Friends, welcome to my channel. అందరికీ ముందుగా హ్యాపీ ఉగాది అండి. ఉగాది ముందు రోజే కదండి కొత్త అమావాస్య. ఆ అమావాస్య రోజు మనం ఈవినింగే మన అమ్మవారిని పూజించుకుంటామండి, నూకాల తల్లిని. మేము కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము నూకాల తల్లికి పూజ చేసుకొని మళ్ళీ ఇంటికి రిటర్న్ వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత మేము అన్నీ ముందు రోజే అన్నీ చేసేసుకున్నామండి. ఇల్లు క్లీనింగ్ దగ్గర నుంచి మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నాం అనమాట. మార్నింగ్ మళ్ళీ వెళ్ళాలి కదా అక్కడికి. మా ఇంట్లో ఏ పూజ అయినా ఏదైనా సరే మేము అందరం కలిసే చేసుకుంటాం అనమాట. తర్వాత మేమైతే ఇంట్లోనే ఇలా పూజ చేసుకున్నామండి. ఉగాది పచ్చడి అన్నీ కూడా దేవుడికి అన్నీ పెట్టేసుకున్నాము. తర్వాత ఇంకా ఏముందండి, ఉగాది పచ్చడిని తీసుకొని మా బ్లాక్లో అందరికీ పంచడానికి అయితే రెడీ అయ్యాం అనమాట. పంచేసిన తర్వాత ఇంకా ఇంటికి వెళ్దామని చెప్పి ఫైనల్గా బయలుదేరిపోయామండి వెళ్ళడానికి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. అక్కడ ఏంటి అంటే కొన్ని గుళ్ళు ఉన్నాయన్నమాట, అవన్నీ దర్శించుకుందాం అని చెప్పి బయలుదేరామండి. తర్వాత ఫస్ట్ మేము మళ్ళీ నూకలతల్లి టెంపుల్కి వచ్చామండి. ఆ పక్క మా గుళ్ళు పక్కనే నూకలతల్లి టెంపుల్ కూడా ఉంటుందన్నమాట. అందుకని ఫస్ట్ అమ్మవారిని దర్శించుకున్నాము. దర్శించుకొని తర్వాత మా ఊరు గుళ్ళకైతే వెళ్ళిపోయామండి. నేను చెప్పాను కదా మా ఊరు గుళ్ళు ఉంటాయని, ఇదేనండి ఆ గుళ్ళు. ఇక్కడి నుంచి చూడండి, మొత్తంగా మా ఊరు పండగ అనేది తొమ్మిది రోజులు జరుగుతుందండి. ఇప్పుడు ఫస్ట్ అమ్మవారు అండి, కుంచుమాంబ అమ్మవారు. మేము వెళ్ళి ఫస్ట్ ఈ అమ్మవారిని దర్శనం చేసుకున్నామండి. తర్వాత పైడిమాంబ అమ్మవారి టెంపుల్కి వచ్చాము. మూడు కూడా వరుసగా ఉంటాయండి ఈ టెంపుల్ అనేవి. ఇది పోలుపులం తల్లి టెంపుల్ అండి. మొన్నే ఈ ఊరికి అమ్మవారికి పండగ జరిగిందండి ఇక్కడ. ఈ అమ్మవారికి అయితే ఒక స్టోరీ ఉందండి. వెనకాల కనిపిస్తుంది కదా బిల్డింగ్, ఆ బిల్డింగ్ తవ్వకాల్లోని ఈ అమ్మవారు వచ్చారండి. అందుకే ఈ అమ్మవారిని మేము దుర్గాదేవిగా పూజించుకుంటాం ఇక్కడ. ఫైనల్గా మా దర్శనం అన్ని టెంపుల్కి కూడా దర్శనం అనేది అయిపోయిందండి. ఇంక ఇంటికి వచ్చేసాము. ఇవే మా ఉగాది స్పెషల్స్ అండి. మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి ఉగాదిని. మీరైతే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో చెప్పండి. Thank you for watching. Bye bye.